అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియములకు నిలయమా. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నీతి నియమాలకు నిలయమా. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. అరవై రెండవ కీర్తనలు ఒకటవ వచనం చదువుకుందాం. నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలనే నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణకర్త. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. ఇప్పుడు మనం కాచి కాపాడు ప్రభువా. ఏ వాక్యం ఉంటే మీరే ప్రతి ఒక్కరికి సహాయం తెచ్చమని దీవించమని ప్రతి ఒక్కరి వాక్యం ప్రభువా, ఈ వాక్యం ప్రభావ వాళ్ళు జాగ్రత్తగా వినుటకు మీరే వారికి సహాయమును మీ బలమును తెచ్చమని సహాయం చేయమని ప్రతి ఒక్కరికి ఈ వాక్యం ప్రభువా చాటుగా ప్రభావాలు ఈ వాక్యం ప్రభావాలు విని ప్రభావ ఈ వాక్యం ప్రభావాలు లోబట్టుకు మీరే వాళ్ళకి సహాయం తెచ్చమని మీరే కాపాడమని ఆ ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. చూడండి పిల్లలారా, ఇక్కడ మాట ఉందండి, ఆ మాటను తెలియజేస్తాను చూడండి. నా ప్రాణము దేవునికి నిశ్చలముగా ఉంటుంది, ఆయన నుండే నాకు రక్షణ కలుగుతుంది. చూడండి పిల్లలారా, ఇక్కడ ఏంటంటే మన ప్రాణము అంటే ఎప్పుడైతే మన హృదయం దేవుని కోరుకుంటుందో, నాకు ఈ పాపపు జీవితం నాకు వద్దు, ఎప్పుడైతే నేను నాకు దేవుని జీవితం నాకు కావాలి, అది ఎవరైతే పిల్లారా వాళ్ళకి దేవుని శక్తి వాళ్ళకి తోడుగా ఉండిద్ది. అంతేకాకుండా మనకి రక్షణ దయచేసేది, నేను ఆ పాపం దగ్గర నుంచి విడిపించేది ఆయన ఒక్కడే. దేవుని నమ్ముకోవాలి నువ్వు. ఎప్పుడైనా మనం దేవుని నమ్ముకున్నావు అనుకో, ఆయన నీకు నాకు మేలు చేస్తాడు. వేరే వాళ్ళు మేలు చేస్తాడు. దేవుడు నీకు నీ జీవితంలో అన్ని మేలులు చేస్తాడు.
చూడండి పిల్లలు, ఇక్కడ ఏంటంటే ఒక ఒకటో మాట పిల్లరా, చూడండి, ఒకటో మాట మన ప్రాణము దేవుని కోరుకోవాలి. రెండో మాట ఏంటంటే మనకు రక్షణ ఆయన నుండే కలుగుతుంది. రెండో పిల్లరా, మనకు రక్షణ ఆయన నుండే కలుగుతుంది. ఇది రెండో మాట. ఇక్కడ ఏంటంటే మన దేవుడు ఎందుకు రక్షణ కలగజేస్తుంది పిల్లారా? ఎందుకండి దేవుడు మనకి ఎందుకు రక్షణ కలగజేస్తున్నాడు? ఎందుకంటే ఆయన నీ మీద ప్రేమ ఉన్నది. ఏం పిల్లారా, ఆయనకు నీ మీద వీళ్ళు నా ప్రజలు, వీళ్ళెందుకు నేను పాపంలో పడేయాలి, వీళ్ళు నేను రక్షణ అనే భాగ్యాన్ని ఇస్తే వీళ్ళు కూడా మంచిగా తయారవుతారు కదా అనుకున్నాడు దేవుడు కూడా. ఇంకా మనం మనం పిలిచిన పిల్లరా, మనం కూడా ఏం చేయాలంటే మనం కూడా వేరే వాళ్ళకి సహాయం కూడా చేయాలి. దేవుడు మనకి ఎలా సహాయం చేశాడో, దేవుడు మనకి ఎలాగ రక్షణ అందించాడో మనం కూడా వేరే వాళ్ళని అలా సహాయం చేయాలి. వేరే వాళ్ళకి ఎవరైనా కష్టంలో ఉంటే మనం చూసి వెళ్ళిపో పిల్లారా అండి. ఎవరైనా కష్టంలో ఉంటే మనం అలా చూసి వెళ్ళిపోకూడదు, వాళ్ళు రక్షించాలి. దేవుడు మనం రక్షించాడుగా. ఎందుకంటే దేవుడు నేను ప్రమాదంలో ఉన్నాను, అది అది ఎలాంటి ప్రమాదం అంటే పిల్లారా, అది ఎలాంటి ప్రమాదం అంటే అది భయంకరమైన ప్రమాదము. అది ఒక మనిషిని ఒక మనిషి తన జీవితాన్ని నా జీవితాన్ని జీవితమే లేకుండా తుడిసివేసే ప్రాబ్లము అది. దేవుడు నిన్ను నన్ను ఆ ప్రమాదము నుంచి కాపాడదాకి నీకు నాకు రక్షణ భాగ్యాన్ని అందించాడు, నీకు నాకు రక్షణ ఇచ్చాడు, నేను నన్ను సహాయం చేశాడు, నీకు నాకు సహాయం చేశాడు. మనము కూడా వేరే వాళ్ళు మనం కూడా సహాయం చేయాలి. ఎప్పుడైతే మనం వేరే వేరే వాళ్ళకి మనం సహాయం చేస్తామో అప్పుడు మనకు దేవుడి శక్తి మన తోడుగా ఉంటుంది. ఇది ఇక్కడ మాట. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడే మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు తెలుసుకున్నాం. ప్రతి ఒక్క ప్రభువా వేరే వాళ్ళ ప్రభు వాళ్ళ ప్రభు సహాయం చేసినట్టుకు సహాయం చేయుటకు ప్రభు మీరే వాళ్ళకు సహాయమును మీ బలం దశమాన్ని సహాయం చేయండి ప్రభువా. మీరు మాకు ఎలా సహాయం చేస్తారు ప్రతి ఒక్క ప్రభువా ప్రతి ఒక్క ప్రభు వాళ్ళకు వాళ్ళకు సహాయం చేసుకుంటకు మీరే వాళ్ళకి సహాయం దశమని దీవించమని, ప్రతి ఒక్క ప్రభు వాక్యాన్ని పాటించటకు మీరే సహాయం దశమని దీవించమని, ప్రతి ఒక్క ప్రభు మీరు ప్రభువా మాకు రక్షణ ఇచ్చి ప్రభువా మమ్మల్ని ప్రభువా పాపం ప్రమాదం మమ్మల్ని కాపాడినందుకు మీకే వందనం చెల్లించుకుంటూ ప్రభువా ప్రతి ఒక్క ప్రభు వేరే వాళ్ళకి సహాయం చేయటకు మీరే వాళ్ళకి సహాయం దశమని దీవించమని, ప్రతి హృదయాన్ని మీరు మార్చమని, సహాయం చేయటకు మీరు సహాయం చేయండి ప్రభు. ప్రతి ఒక్క ప్రభువా వేరే వాళ్ళ కష్టం ప్రభు వాళ్ళు కాపాడటకు మీరే వాళ్ళకి సహాయం తెచ్చమని మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.